నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి అద్దంకి ఏరియాకి సంబంధించింది. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం 1 ఎకరా 26 సెంట్ల భూమి. ఈ భూమికి సంబంధించి ఒక బోరు, ఒక కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయండి. ఇక సాగర్ కెనాల్ కూడా ఈ ల్యాండ్కి అందుబాటులో ఉంది. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే అద్దంకి నుంచి 17 కిలోమీటర్ల దూరంలో, అలాగే గుంటూరు నుంచి 107 కిలోమీటర్ దూరంలో, విజయవాడ నుంచి 140 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 13 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ఈ ఏరియాలో అయితే చాలా తక్కువ రేట్ అండి ఈ ల్యాండు. ఇక లొకేషన్ పరంగా చూస్తే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.